అన్నింటికీ ముందుండి అందరికీ వెన్నుదన్నుగా నిలుస్తున్న ఆయనే శుభకార్యమైన ఆపత్కాలమైన కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు. వీరి గురించి తెలియంది కాదు, అందరికీ సుపరిచితులే. కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం బొమ్మకల్ గ్రామ వార్డు సభ్యులుగా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, వారి సతీమణి జడ్పీటీసీగా, ప్రస్తుతం కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఎంతో శ్రమించి ప్రజాదరణ పొంది ప్రజానాయకునిగా ఎదిగారు. ఇంతకాలం వీరు చేసిన సేవలు వెలకట్టలేనివని, లెక్కబెట్టలేనివని జనం అనుకోవడం గమనార్హం. అనేక మంది అభాగ్యులకు ఆపదలో ఆర్థిక సహాయాన్ని అందిస్తూ, నేనున్నానన్న ధైర్యాన్ని ఇస్తూ ఆపద్బాంధవుడిలా నిలుస్తున్నారు. అందులో భాగంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం టీఆర్కేఎన్ఆర్కు చెందిన తాండ్ర పవన్ ప్రమాదవశాత్తు కాలును కోల్పోగా, అతనికి తల్లిదండ్రులు కూడా లేరని తెలుసుకుని చలించిపోయి కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 10,000 రూపాయలను అందజేసి బాసటగా నిలిచారు.